కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ తెలంగాణపై చిన్నచూపు చూసే విధంగా ఉందని పలువురు అన్నారు. ఆంధ్రప్రదేశ్, బీహార్లకే ప్రవేశపెట్టిన బడ్జెట్గా ఉందని అన్నారు. తెలంగాణపై మరోసారి కేంద్రం వివక్ష చూపిస్తుందని అన్నారు. ఇక తెలంగాణ హామీల ప్రస్తావన లేకపోవడం, తెలంగాణ విభజన హామీల సంగతే తీయకపోవడం చాలా బాధాకరమని పలువురు ప్రముఖులు అంటున్నారు.
కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ నాయకత్వంలో మూడోసారి అధికారం వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం కేంద్ర బడ్జెట్ పెడితే అందులో ఆంధ్రప్రదేశ్కు, బీహార్కు, బీజేపీకి అనుకూలంగా ఉన్న రాష్ట్రాలకు అనుకూలంగా బడ్జెట్ పెట్టి తెలంగాణకు మొండి చేయి చూపించినటువంటి విషయం చాలా స్పష్టంగా కనపడుతూ ఉన్నది. ముఖ్యంగా కేంద్రంలో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బండి సంజయ్ని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పెట్టారు. అదేవిధంగా కిషన్ రెడ్డి గారు కూడా పోయిన గవర్నమెంట్లో ఉన్నాడు, ఇప్పుడు కూడా ఉన్నాడు. మరి వీళ్ళు నిన్నటిదాకా కేంద్ర ప్రభుత్వం నుంచి చాలా బడ్జెట్ను తెలంగాణ రాష్ట్రం కోసం పెట్టిస్తామని చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పారు. మరి రాష్ట్రంలో ఎన్నడూ గెలవని 8 సీట్లు కూడా గెలిచినాయి పార్లమెంటుకు. తెలంగాణ అసెంబ్లీలో కూడా ఒక 8 సీట్లు గెలిచినాయి. మరి రాబోయే రోజుల్లో మరి తెలంగాణలో అభివృద్ధి చేస్తాం, బీజేపీ అధికారానికి వస్తే అని చాలా నమ్మబలికిర్రు. మోడీ వచ్చిండు, అమిత్ షా వచ్చిండు, మరి అక్షంతలు తెచ్చిర్రు, మరి బాలరామునికి పెళ్లి చేసిండ్రని ఒక మోసం మాటలు మాట్లాడారు. దేశంలో ఉండేటువంటి 4 పీఠాధిపతులు ఆ అయోధ్యలో కట్టినటువంటి రామ మందిర ఓపెనింగ్కు పోలేదు, కానీ రాహుల్ గాంధీ రాని రాని అని వస్తలేడని గగ్గోలు పెట్టారు. రాహుల్ గాంధీ వస్తా అన్నాడు, కానీ వాళ్ళు రావాలి, సంపూర్ణంగా కట్టాలి గుడిని, గుడి కట్టిన తర్వాత అందరు వస్తారు, నేను కూడా వస్తా అన్నాడు. అట్లనే 1985లోనే రాజీవ్ గాంధీ మరి రామాలయానికి అయోధ్యలో శిలాన్యాస భూమి పూజ చేసిండు. మరి ఇప్పుడు ఏం చేస్తారు, అక్కడ మోడీ కట్టినటువంటి ఆ రామ మందిర్ కొద్దిపాటి వర్షానికే మొత్తం అది వృస్తుంది, అక్కడంతా జలమయమైంది. అక్కడ సామాన్య జనాన్ని భూమి గుంజుకొని ఎయిర్పోర్ట్లు అవన్నీ కట్టారు. అక్కడ జనరల్ సీటు ఉన్నా మరి అయోధ్యలో ఒక ఎస్సీ పార్లమెంట్ మెంబర్ని గెలిపించారు. మరి దేశంలో వాళ్ళు చెప్పిన ఏ మాట నిజం కాదని చెప్పడానికి ఇలా జరిగినటువంటి మోడీ నాయకత్వంలో పెట్టినటువంటి బడ్జెట్ ఒక స్పష్టంగా కనపడుతుంది. విభజన హామీలు తెలంగాణ రాష్ట్రానికి 3 ప్రధానమైనవి. ఒకటి కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ, ఒకటి ఓలాపూరు ఇనుప గనుల ఫ్యాక్టరీ మహిబాద్ అవతల ఉంటుంది, తర్వాత గిరిజన యూనివర్సిటీ. ఈ 3 చాలా ముఖ్యమైనది విద్యా వ్యవస్థకు, తర్వాత పారిశ్రామిక వ్యవస్థకు, తర్వాత రైల్వే మనం మధ్యలో ఉంటాము, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా పోయేటువంటిది కాజీపేట మధ్య జంక్షన్ లాగా ఉంటుంది. ఈ మూడింటిని పక్కకు పెట్టి ఇంకా ఇక్కడ నాయకులు చెప్తారు, బీబీ నగర్ నుంచి స్టేషన్ ఘన్పూర్ నుంచి వయా హుస్నాబాద్, జనగాం ద్వారా తీసుకొచ్చి పెద్దపల్లి, కరీంనగర్ తీసుకుపోతామంటారు. అసలు బడ్జెట్లోనే ఒక్క పైసా పెట్టక మొండి చేయి చూపిస్తే మీరు మాట్లాడు ప్రజలను మోసం చేసుడు కాదా? ప్రజలు ఆలోచించుకోవాలని ఎన్నో రోజుల నుంచి మేము చెప్తాను. మీరు ఏదైతే బీజేపీకి ఓటేసి మరి బీజేపీ వల్లనే ఈ దేశానికి ఏమైనా మంచి జరుగుతుందని నమ్మితే ఇలా మనం కట్టే పన్నులు ఎన్ని కడుతున్నామో దాంట్లో కనీసం వయసు అయిండు, మళ్ళీ మూడోసారి అధికారంకి వచ్చి మనకు ఆయనే దేశంలో ఉండేటువంటి ఒక 40-50 మందికే ఈ దేశంలో ఉండేటువంటి లక్షలాది కోట్ల రూపాయల క్యాపిటలిస్టులకు, పెద్ద పారిశ్రామికవేత్తలకు మాఫీ చేసిండు. దేశంలో ఉండేటువంటి 60-66% ఉన్నటువంటి రైతాంగానికి, మా రైతులకు 3 నల్ల చట్టాలు తీసుకొచ్చి వాళ్ళకు ఉండేటువంటి ఎలాంటి రుణాలు మాఫీ చేయలేదు. నినాక మొన్న 2 లక్షల రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తే దాంట్లో 1 లక్ష రూపాయలైనా 31,000 కోట్లైనప్పుడు 15,000 కోట్లు ఇస్తే చాలా ఒక పెద్దన్న పాత్ర ఉంటుండే కదా. ఆ మాత్రం కూడా ఆలోచన చేయకపోతే మరి ఆనాడు నెహ్రూ నాయకత్వంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు కానీ, శ్రీశైలం సాగర్ ప్రాజెక్టు కానీ, పోచంపాడు ప్రాజెక్టు కానీ ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ నిధులతోనే కదా కట్టినాయి. మా రాష్ట్రంలో ఒక్క ప్రాజెక్టు కూడా కట్టాలనేటువంటి సోయి లేదు, ప్రేమ లేదు, అభిమానం లేదు అని చెప్పడానికి ఇవన్నీ నిదర్శనాలు కాదా? ఈ బడ్జెట్ చూస్తే ఇప్పటికైనా ఆలోచించురి, వాస్తవాలు గ్రహించురి. కాంగ్రెస్ సపోర్ట్ చేయకుండా బీజేపీ నిలదీయండి. బీజేపీ మిత్రులకు ఈ సందర్భంగా నేను సూచన ఇస్తున్నా. బీజేపీ కానీ ప్రజలకు కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా, ఈ ప్రభుత్వం మోడీ ప్రభుత్వం ద్వారా మనకు మన రాష్ట్రానికి ఒరిగేది ఏముండదు, కలిసి వచ్చేది ఏముండదు. మనం అభివృద్ధి కావడానికి యువకులకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు, రైతులకు, ఉద్యోగస్తులకు, ఈ ప్రాంత అభివృద్ధికి ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎలాంటి మంచి జరగదని ఈ సందర్భంగా నా అభిప్రాయం వ్యక్తం.
యూనియన్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ముఖ్యంగా దేశ ప్రజలకు కొంత సమతూకాన్ని ఆపాదించినటువంటి బడ్జెట్ ఇది. ఎక్కువగా హెచ్చుతగ్గులకు పోకుండా వాస్తవ ప్రతిబింబం చేసే ప్రయత్నం జరిగింది. కాకపోతే తెలంగాణకు ప్రత్యేకించి నిధులంటూ దేనికి అందించకపోవడం అనేది కొంత బాధాకరం. ఎన్నటించో ఉన్న కాజీపేట్ కోచ్ ఫ్యాక్టరీని ఇప్పటికి కూడా కార్యరూపం దాల్చకపోవడం అనేది మనకు తీరని లోటు. ఈ ప్రాంతం నుంచి వెళ్ళి కనీసం 8 మంది ఎంపీలు ఎన్నికైనప్పటికీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వెళ్ళి మనకు పెద్ద ఎత్తున బడ్జెట్ తీసుకొస్తే బాగుండు అనేది ప్రజలకు ఉండే, అది కనిపించలేదు. అదే పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కు, పొరుగు రాష్ట్రమైన బీహార్కు ఎక్కువ సంఖ్యలో నిధులు కేటాయించడం కొంచెం మనకు ఇబ్బంది కలిగించే అంశంగా మనం పరిశీలించవచ్చు. కాకపోతే రానున్న రోజుల్లో బడ్జెట్తో నిమిత్తం లేకుండా ఇక్కడ కేంద్ర మంత్రి చొరవ తీసుకుంటే హుస్నాబాదు, కరీంనగర్, సిద్దిపేట మొదలైన ప్రాంతాలకు ఎక్కువగా ప్రజలకు ఉపయోగపడే లాభదాయకమైనటువంటి విషయాలను బడ్జెట్ పొందుపరచవచ్చు. ముఖ్యంగా ఈ బడ్జెట్ లోపల చిన్న ఎయిర్పోర్టులను డెవలప్ చేస్తామనేది కాన్సెప్ట్ మాత్రం చాలా ఆహ్వానించదగిన పరిణామం. చిన్న ఎయిర్పోర్ట్లలో మనకు ముఖ్యంగా వరంగల్ వస్తుంది. వరంగల్ ఎయిర్పోర్ట్ కనుక డెవలప్ అయితే ఈ ప్రాంతం నుంచి వెళ్ళి మనం చిన్న చిన్న రవాణాకి 50 కిలోమీటర్ల దూరంలో మనకు ఎయిర్పోర్ట్ అందుబాటులో వస్తుంది. ఇది చాలా చక్కటి అంశం. దీన్ని త్వరితగతిన అభివృద్ధి చేయడానికి మన కేంద్ర మంత్రి బండి సంజయ్ చొరవ తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ప్లాస్టిక్ ఉత్పత్తుల పైన పన్ను పెంచింది గవర్నమెంట్. పన్ను పెంచడం కాదు, ప్లాస్టిక్ ఉత్పత్తులను క్రమేణా క్రమేణా తక్కువ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి భూమి లోపల కరగని పదార్థం ప్లాస్టిక్, దాని నుంచి వెళ్ళి మనకు విముక్తి కావాలి. వేరే వేరే ప్రకృతి సిద్ధంగా తయారయ్యేటువంటి వాటిని ఉపయోగించుకునే విధంగా రూపకల్పన చేస్తే బాగుంటుంది. ఇకపోతే 31 లక్ష కోట్ల ఆదాయాన్ని తీసుకురావడం చూపెట్టడం కూడా చాలా గర్వించదగ్గ విషయం. ద్రవ్యలోటును కూడా క్రమేణా తగ్గిస్తూ వస్తుంది ప్రభుత్వము, దాన్ని కూడా ఆహ్వానించాలి. ఎటుపెట్టి దేశవ్యాప్తంగా బడ్జెట్ బాగానే ఉన్నప్పటికీ కూడా తెలంగాణకు ప్రత్యేకించి ఒక స్కీమ్ మీద మనకి ఇంత బడ్జెట్ వచ్చిందనేది లేదు. దానికి కారణం ఏంటంటే మన వాళ్ళు అడిగే వాళ్ళకు ఒక యూనిటీ లేకుండా పోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఉన్నోళ్ళేమో కాంగ్రెస్ నాయకులు మూసి ప్రక్షాళనకు నిధులు కావాలని కోరితే, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నోళ్ళు కాళేశ్వరం జాతీయ ప్రాజెక్టు అని కావాలి. ఇప్పుడున్న బీజేపీ వాళ్ళకు ప్రత్యేకించి వాళ్ళకు ఏం ఆలోచన లేకుండా వాళ్ళు ఏమి కోరకుండా ఉండడం జరిగింది. ముందు ముందనే ఇటువంటి అవకాశం లేకుండా ఒక ప్రత్యేకించి తెలంగాణకు ఇంపార్టెంట్ ఇష్యూ ఏది, దేని ద్వారా ఎక్కువ లాభం జరుగుతుందనే దృష్టి పెట్టి ఆ విధంగా ఎంపీలు అందరూ కూడా మొత్తం బీజేపీ కాంగ్రెస్ అనేది భేదం లేకుండా అందరూ కలిసి ఒక అవగాహనకు వచ్చి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తే సమృద్ధిగా నిధులు వచ్చే అవకాశం ఉంటుంది. పెద్ద ప్రాజెక్ట్ రావాలి. ఈ చిన్న చిన్న వాటికి ఆశపడద్దు. మనం పెద్ద ప్రాజెక్ట్ వచ్చినప్పుడే కోచ్ ఫ్యాక్టరీ కంపల్సరీ రావాలి, ఎయిర్పోర్ట్ డెవలప్ కావాలి. ఈ స్టేషన్ జనగాము, మానకొండూరు మొదలైన దాని మీద వీలైనంత మటుకు ఒక పెద్ద హైవే రావాలి. హైవే వస్తే మనకు రాకపోకలకు సులభం అయిపోతుంది. ఇంకా కేంద్రం ఆధీనంలో ఉండబడేటువంటి నీట్ విద్యా సంస్థ, ఎయిమ్స్ వైద్య సంస్థ ఇటువంటి తెలంగాణకు రావాలి. ఇంతవరకు కూడా 10 సంవత్సరాలలో ఎయిమ్స్ రాలేదు. అది చాలా ఘోరమైన విషయం. ఒక తెలంగాణకు ఇంకా అనేకమైన నవోదయ విద్యాలయాలు కానీ, సైనిక స్కూళ్ళు కానీ అక్కడొకటి అక్కడొకటి రావాలి. వస్తే అది క్వాలిటీ ఎడ్యుకేషన్ దొరుకుతుంది. కాబట్టి దీన్ని పరిగణనలోకి తీసుకొని రానున్న రోజుల్లో మన కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ నేతృత్వంలో కానీ, కిషన్ రెడ్డి కానీ వీరందరూ కూడా ప్రజల ఆకాంక్షలను అడ్జస్ట్మెంట్ చేయాలి. ట్యాక్స్ పరిమితి పెంచడం అనేది కొంచెం శోచనీయం.
ట్యాక్సీలు క్రమంగా కట్టే వాళ్ళ మీదనే ఎక్కువ బడ్జెట్ చేయకుండా ఇంకా మిగతా మిగతా ఆలోచన చేసుకోవాలి. ఉద్యోగస్తులకు కొంచెం ఇబ్బందికరమైన అంశంగా ఇది పరిగణిస్తూ ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని రానున్న రోజుల్లో ఆ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ పరిధిని పెంచేసి వాళ్ళకి లాభం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కోరుతూ.
కేంద్ర బడ్జెట్ను పరిశీలిస్తే ఈరోజు నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో బడ్జెట్ స్పీచ్ ఇవ్వడం జరిగింది. అయితే కేవలం ఇది బీజేపీ, ఆర్ఎస్ఎస్, జనసంఘ్ వీళ్ళ ఆలోచన విధానానికి అద్దం పట్టేట్టుగా ఉన్నది. అంటే ఇది కేవలం పెద్దల బడ్జెట్ మాత్రమే కానీ పేదల బడ్జెట్ కాదు. వాళ్ళు ఏమంటున్నారంటే ఇది వికసిత భారత్ లక్ష్యంగా అంటున్నారు, కానీ ఇది వెలిసిపోయిన భారత్ అనేది స్పష్టంగా బడ్జెట్ చూస్తే మనకు కనబడుతుంది. నిజంగా ఈ బీజేపీ పాలిత రాష్ట్రాలకే ఎక్కువ నిధులు కేటాయించడం అనేది చాలా దారుణమైన విషయం. ఆ రాష్ట్రాలు కేటాయించని కానీ అదేవిధంగా బీజేపీ పాలన లేని రాష్ట్రాలకు కూడా, అంటే ప్రతిపక్షాలు ఉన్న రాష్ట్రాలకు కూడా మన ప్రజలకు కూడా అభివృద్ధి కూడా ఆలోచించాలి, ఆ వైపు కూడా ఆలోచించాలి. కేవలం ఏంది అంటే ఇప్పుడు కేంద్రం లోపల తన ప్రభుత్వాన్ని కాపాడుకోవటానికి ఇది ప్రవేశపెట్టిన బడ్జెట్ లాగానే కనబడుతుంది. అటు ఏపీకి కానీ, ఇటు బీహార్కి కానీ, అటు హిమాచల్ ప్రదేశ్కి కానీ, ఈ విధంగా కొన్ని రాష్ట్రాలకు మాత్రమే మన నిధులు ఎక్కువ కేటాయించి మిగతా రాష్ట్రాలకు అనేది మొండి చేయి చూపించడం అనేది ఇది భావ్యం కాదు. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం అన్ని రాష్ట్రాల ప్రజల గురించి ఆలోచించే విధానం ఉండాలి. కానీ ఆ విధంగా లేకపోవడం ఇది చాలా తెలంగాణకు మాత్రం ఇది చాలా ఇది అంటే దురదృష్టకరమైన అంశంగా మనం భావించవచ్చు. చూద్దాం, ఇంకా బడ్జెట్ ఇంకా ఉన్నది. ఆంధ్రప్రదేశ్ గురించి, అమరావతి గురించి, అదేవిధంగా పోలవరం గురించి, అదేవిధంగా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ గురించి ఏపీకి కేటాయించని, కానీ మరి ఏపీకి తర్వాత తెలంగాణకు మధ్య ఉన్న విభజన హామీలు ఉన్నాయి. ఆ విభజన హామీల పట్ల కనీసం మరి స్పందన లేదు, కనీసం బడ్జెట్ లోపల ప్రస్తావన లేదు. మరి దీని పట్ల కూడా మరి ఆలోచించాలి. ఇది కూడా చాలా తెలంగాణకు చాలా అంటే తీరని అన్యాయంగా మేము భావిస్తున్నాం. జీవులకు కూడా మరి ఇది తీరని అన్యాయమే. అంటే వేతనంపై ఆధారపడే మనుషులకు కూడా, వ్యక్తులకు కూడా ఇది అన్యాయంగా ఉన్నది ఈ బడ్జెట్. అదేవిధంగా బడ్జెట్ అనేది ఎట్లా ఉండాలి? ఇది సామాన్యులకు, గృహిణులకు, కార్మిక లోకానికి, అదేవిధంగా రైతు లోకానికి, కూలీలకు అర్థమయ్యే విధంగా ఉన్నప్పుడే ధరలు ఏ విధంగా పెరుగుతున్నాయి, ఏ విధంగా తగ్గుతున్నాయి, ఇది మనిషి పైన ప్రభావితం ఏ విధంగా చేస్తున్నది అనేది స్పష్టంగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఆ వైపుగా ఈ కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. స్పష్టంగా చూస్తే ఇది మాత్రం కేవలం తన ప్రభుత్వాన్ని కాపాడుకోవటానికి, అదేవిధంగా తన మిత్ర బృందాన్ని సంతృప్తిపరచడానికి పెట్టిన బడ్జెట్ లాగానే కనిపిస్తున్నది. అదేవిధంగా తన బీజేపీ పాలిత ప్రాంతాలకి ఎక్కువ న్యాయం చేసినట్టు కనబడుతుంది, మిగతా ప్రాంతాలకు అన్యాయం చేసినట్టుగా. ఆ క్రమంలో కూడా తెలంగాణ కూడా చాలా అన్యాయం.